ఎంత మధురమైనది యెహోవా నామము.
తర్వాత ప్రసంగి హెడ్డింగ్ పెట్టుకోండి. రచయిత సొలొమోనే దీని రచయిత అని బైబిల్లో ఉన్న ఆధారములు మరియు బయటి ఆధారములు చెప్పుచున్నవి. బయట ఆధారము అనగా యూదుల పారంపర్యము ఈ పుస్తకమును సొలొమోను వ్రాసినని చెప్పుచున్నది. Full stop. లోపలి ఆధారములు అనగా అనేక వచనములు దీని రచయిత సొలొమోనే అని చెప్పుచున్నది. Full stop. మొట్టమొదట కమ దావీదు కుమారుడు మరియు యెరూషలేములో రాజు అని రచయిత తన్ను తాను పరిచయము చేసుకొనెను. ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ముందున్న వారి కంటే చాలా ఎక్కువ జ్ఞానము సంపాదించిన ముందున్న వారి కంటే చాలా ఎక్కువ జ్ఞానము సంపాదించిన వాడనని రచయిత చెప్పుకొనెను. ఒకటో అధ్యాయం పదహారో వచనం. ముందుండిన వారి కంటే కమ ముందుండిన వారి కంటే ఎక్కువ ఐశ్వర్యము గలవాడనని ఎక్కువ ఐశ్వర్యము గలవాడనని రచయిత చెప్పుకొనెను. రెండో అధ్యాయం ఏడో వచనం. జీవితమును అనుభవించుటకు తనకున్న అవకాశములను గూర్చి తెలియజేసెను. రెండో అధ్యాయం మూడో వచనం. రచయిత తను నిర్మించిన అనేక నిర్మాణములను గూర్చి చెప్పెను. రెండో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు. రెండో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు. Full stop. వీటన్నింటినీ వీటన్నింటినీ ఒక దగ్గర పెట్టి పరీక్షించగా ఇవి సొలొమోనుకు తప్ప యెరూషలేములో రాజుగా ఉన్న మరే వ్యక్తికి వర్తించవు. అనగా దావీదు సంతానము నుండి వచ్చిన యెరూషలేములో పరిపాలన చేసిన యెరూషలేములో పరిపాలన చేసిన రాజులకు. అంతే కదా. ఇప్పుడు రచయిత ఏమంటున్నాడంటే నేను దావీదు కుమారుణ్ణి అంటున్నాడు, యెరూషలేములో ఏలేను అంటున్నాడు. దావీదు కొడుకుల్లో అంత విస్తారమైన జ్ఞానం ఉన్న రాజు సొలొమోను తప్ప ఎవరు లేరు. అంతేకాదు, అంత విస్తారమైనటువంటి ఐశ్వర్యం ఉన్న వ్యక్తి, విస్తారమైనటువంటి అనుభవించడానికి అవకాశాలు ఉన్న వ్యక్తి, విస్తారమైన కట్టడాలు కట్టిన వ్యక్తి, ఇవన్నీ కూడా చూసినప్పుడు యెరూషలేములో అని చెప్పేసి అంటున్నాడు, దావీదు కుమారుణ్ణి అంటున్నాడు. కాబట్టి ఇది సొలొమోను తప్ప అంతకంటే గొప్ప వ్యక్తి ఇంకెవరు కూడా కనపడరు. కాబట్టి ఇది ఖచ్చితంగా సొలొమోను రాసిందే అనేటువంటిది ప్రసంగి గ్రంథం లోపల ఉన్నటువంటి ఆధారం అన్నమాట. తర్వాత కాలము రాసుకోండి. కాలము బీసీ తొమ్మిది వందల ముప్పై ఒకటి, బీసీ తొమ్మిది వందల ముప్పై ఒకటి. కింది లైన్లో రాసుకోండి.
యూదుల పారంపర్యము ప్రకారము సొలొమోను యవ్వనములో ఉన్నప్పుడు తన ప్రేమను వ్యక్తపరచుచు పరమగీతము వ్రాసినని, కమా మధ్య వయస్సులో ఉన్న వ్యక్తిగా తన పరిపక్వత కలిగిన వయస్సులో సామెతల గ్రంథము వ్రాసినని, వృద్ధాప్యమందు దుఃఖముతో నిండిన ఆలోచనలతో లేదా అనుభవముతో ప్రసంగి గ్రంథము రాసినని, బ్రాకెట్లో పన్నెండో అధ్యాయం ఒకటో వచనం వ్రాసినని చెప్పుదురు. తర్వాత పారాగ్రాఫ్ రాసుకోండి. ప్రసంగి గ్రంథము సొలొమోను తాను చేసిన తప్పిదముల నుండి మారు మనసు పొందెను అనుటకు చెప్పగల ఆధారమై ఉన్నది. బీసీ తొమ్మిది వందల ముప్పై ఒకటిలో రాజ్యము విడిపోవుటకు ముందు, అనగా సొలొమోను మరణమునకు ముందు వ్రాయబడిన పుస్తకం ఇది. తర్వాత పుస్తకం యొక్క పేరు సైడ్ హెడింగ్ పెట్టుకోండి. హెబ్రీలో దీనిని కొహెలెత్ అని పేరు, అనగా సమాజములో మాటలాడు లేదా ప్రసంగించు వ్యక్తి, అంటే ప్రసంగికుడు అని అర్థం అన్నమాట. లేదా ప్రసంగి, ప్రసంగికుడు అన్న ప్రసంగి అన్న ఒకటే. దీన్ని ప్రసంగి అని తెలుగులో రాశారు. సైడ్ హెడింగ్ ఉద్దేశము, దేవునికి దూరమైన జీవితము వ్యర్థమని చెప్పుట దీని ప్రధాన ఉద్దేశము. దీనిని వెల్లడించుటలో నాలుగు విషయములను చెప్పుచుండెను. తర్వాత పారాగ్రాఫ్ రాయండి. అందులో నాలుగు విషయాలు అన్నాం కదా, నెంబర్ వన్ అన్నమాట. నెంబర్ వన్, దేవుని విస్మరించి జీవితమును వివరించుటకు పూనుకొన్నట్లయితే అది వ్యర్థమే. మానవులు చేయు ప్రయత్నములు అనగా తమ జీవిత సంతోషమునకు వారు పడు ప్రయాస మరియు సాధించు కార్యములు సంతృప్తిని మరియు వ్యర్థతను మిగుల్చునని సొలొమోను అనుభవపూర్వకముగా చెప్పుచున్నాడు. రెండు, సంతోషానికి మనుషులు చేసే ప్రయత్నాలు అంటే వారి సంపాదన వగైరా అంతా కూడా వ్యర్థమని చెప్తున్నాడు. రెండు, సొలొమోను సొలొమోను జీవితములో విస్తారమైన కలిమి ఉండుట వ్యర్థమని చెప్పుచున్నాడు. విశ్వాసమును బట్టే గాని వెలిచూపును బట్టి, బ్రాకెట్లో లోకము దాని ఐశ్వర్యము బ్రాకెట్ క్లోజ్ నడుచుకొనరాదు. జీవితములో సమాధానము చెప్పలేని అనేక ప్రశ్నలు, సాధించలేని కార్యములు, సరిచేయలేని సంగతులు గలవని తెలుసుకొనెను. విస్తారముగా ఉన్నట్లయితే దాన్ని అదుపు చేసుకొనలేరని బ్రాకెట్లో నిర్వహణ బ్రాకెట్లో నిర్వహించలేరు, అదుపు చేసుకొనలేరని తెలుసుకొనెను. మనిషి తన చుట్టూ చూచుట కంటే తన పైకి చూపుట తన పైకి చూచుట మరియు దేవుని యందు విశ్వాసముంచి భయము కలిగి ఉండుట జీవిత సారమని చెప్పుచున్నాడు. తర్వాత పారాగ్రాఫ్ మూడు, ప్రసంగి గ్రంథము మానవులకు కలగబోవు దేవుని దేవుని తీర్పు ను గూర్చి చెప్పుచున్నది. సామెతల గ్రంథము పది పదహారు. మానవుడు సూర్యుని క్రింద జీవించు జీవితంలో సాధించి బ్రాకెట్లో సంపాదించి పట్టుకొని వెళ్ళేది లేదని చెప్పుచున్నాడు. తర్వాత పారాగ్రాఫ్ నాలుగో పాయింట్, మానవుడు తన జ్ఞానముతో జీవింప మొదలుపెట్టినట్లయితే తాను వ్యర్థతను, విసుగును, అర్థము కాని గందరగోళమును సాధించుకొనును. చివరికి ఏం మిగిలింది జ్ఞానంతో అంటే వాళ్ళకి సంపాదించేది ఏమి ఉండదు పట్టుకొని వెళ్ళటానికి. జీవితం అంతా విసిగిపోతారు, ఎందుకు నేను అనవసరం కష్టపడుతున్నా, ఎందుకు సంపాదిస్తున్నా అని. అర్థం కాని గందరగోళం అనమాట. అసలు ఏంటి మనిషి జీవితం, ఎందుకు మనిషి కష్టపడటం, ఇందులో ముగిసిపోతూ ఉంటుందన్నమాట. జీవితమునకు అర్థము లేదని ఈ పుస్తకం చెప్పుట లేదు, కానీ దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకునుటలోనే సంతోషము, సంతృప్తి కలుగునని చెప్పుచున్నాడు. అంటే నిజమైన సంతోషము జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ అంటే డబ్బు, వెండి, బంగారము, నగ, అన్నట్ర, స్థలము, పొలము, ఈ లోకంలో ఏం సంపాదించినా వాటి వెనక పడితే రాదు. అయితే మానవుడు దేవుని తెలుసుకోవటము, ఆయన ఆజ్ఞలను అనుసరించటంలోనే అది ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత ముఖ్యమైన పదాలు సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి. ముఖ్యమైనటువంటి పదము వ్యర్థము. ఈ ఒక పదమే ఇందులో ముఖ్యమైన పదము, ఏం చేసినా వ్యర్థమే. తర్వాత ముఖ్య వచనాలు ఒకటో అధ్యాయము రెండవ వచనము, రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, పన్నెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. తర్వాత ముఖ్య అధ్యాయములు ముఖ్య అధ్యాయములు పన్నెండో అధ్యాయం ముఖ్యమైన అధ్యాయం. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ ఒకటి పరిచయము ఒకటో అధ్యాయము ఒకటి నుంచి మూడు, క్యాపిటల్ ఏ పాయింట్. ఇది Capital A point Roman number ఒకటిలో ఒకటో అధ్యాయము ఒకటి నుంచి రెండో అధ్యాయము ఇరవై ఆరు వరకు రాసుకోండి. సమస్యను వివరించటము ఒకటో అధ్యాయము నాలుగు నుండి ఒకటో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు. క్యాపిటల్ బి పాయింట్ ఒకదాని వెంబడి మరొకటి ఒకటో అధ్యాయము ఐదు నుండి పదకొండు. క్యాపిటల్ సి పాయింట్ జ్ఞానము ఒకటో అధ్యాయము పన్నెండు నుండి పద్దెనిమిది. ఐశ్వర్యము ఒకటో అధ్యాయం రెండో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు, రెండో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు. ఇక్కడ ఒక పాయింట్, ఈ పాయింట్ మిస్ అయింది రాసుకోండి. తర్వాత రోమన్ నెంబర్ రెండు, మానవ జీవితమునకు దేవుడు చేసిన ప్రణాళిక మూడో అధ్యాయం ఒకటి నుండి ఇరవై రెండు. ఇందులో క్యాపిటల్ ఏ మూడో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు. రోమన్ నెంబర్ మూడు, జీవితమందు తటస్థించు తటస్థించు సందర్భములు లేదా సంఘటనలు. నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఐదో అధ్యాయము ఇరవై వరకు, ఒకటి నుంచి మూడు. క్యాపిటల్ బి పాయింట్. ఒక నిమిషం, శ్రమ కాదు అది, బాధ. నాలుగో అధ్యాయం నాలుగు నుంచి పన్నెండు కష్టపడి పని చేయటము లేదా కష్టార్జితము. క్యాపిటల్ సి పాయింట్ నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పదహారు. డి పాయింట్ మానవ మతాలు ఐదు నుంచి ఒక ఐదో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు. మానవ సంపదలంతా కూడా ఐదో అధ్యాయము ఎనిమిది నుంచి పదిహేడు వచనాలు. ఎఫ్ పాయింట్ ముగింపు ఐదో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు. రోమన్ నెంబర్ నాలుగు జీవిత సారము ఆరో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వరకు. సంపద వలన తృప్తి రాదు ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. సంతానము వలన తృప్తి రాదు ఆరో అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాలు. కష్టము వలన తృప్తి రాదు ఆరో అధ్యాయం ఏడు నుండి పన్నెండు వచనాలు. తర్వాత రోమన్ నెంబర్ ఐదు మానవ జీవితమును గూర్చిన బ్రాకెట్లో వ్యర్థత ఆలోచన ఏడో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండో అధ్యాయం ఎనిమిది. క్యాపిటల్ ఏ పాయింట్ మానవ దుష్టత్వం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. దేవుని నశింప శక్యము కానీ నశింప శక్యము కానీ ఆయన కాపుదల ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది. సి పాయింట్ జీవితమందు అనుకోకుండా తటస్థించునవి పదో అధ్యాయం ఒకటి నుండి ఇరవై వచనాలు.
వృద్ధాప్యం వచ్చినప్పుడు పదకొండో అధ్యాయం ఒకటి నుండి పన్నెండో అధ్యాయం ఎనిమిది వరకు. రోమన్ నెంబర్ ఆరు ముగింపు, పన్నెండో అధ్యాయం తొమ్మిది నుండి పద్నాలుగు వచనాలు. డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకుందాము. ఒకటో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాలు, సమస్తము వ్యర్థము. ఒకటో అధ్యాయము పన్నెండు నుండి పద్దెనిమిది వచనాలు, జ్ఞానము యొక్క వ్యర్థత. రెండవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాలు, సంతృప్తిని పొందుటలో గల వ్యర్థత. రెండవ అధ్యాయం పన్నెండు నుండి పదిహేడు వరకు జ్ఞానము కలిగి జీవించుటలో గల వ్యర్థత. రెండవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఆరు వరకు శ్రమ యొక్క వ్యర్థత. మూడవ అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వరకు ప్రతిదానికి సమయము కలదు. మూడో అధ్యాయము తొమ్మిది నుండి పదిహేను వరకు దేవుడు ఇచ్చిన లేదా నియమించిన, దేవుడు నియమించిన కార్యము. మూడో అధ్యాయము పదహారు నుండి ఇరవై రెండు వరకు మంటి నుండి మంటి వరకు. నాలుగో అధ్యాయము ఒకటి నుండి పదహారు వరకు సూర్యుని క్రింద జరుగు అన్యాయము. ఐదవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వరకు దేవునికి భయపడుట. ఐదవ అధ్యాయము ఎనిమిది నుండి ఆరవ అధ్యాయము పన్నెండు వరకు సంపద మరియు ఘనత యొక్క వ్యర్థత. ఏడవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు జ్ఞానము మరియు మూఢత్వము మధ్య గల వ్యత్యాసము. ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వరకు రాజు యొక్క ఆజ్ఞలు పాటించుము. ఎనిమిదవ అధ్యాయము పది నుండి పదమూడు దేవునికి భయపడువారు సరిగా జీవించెదరు. ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేడు వరకు మానవుడు దేవుని మార్గములను బ్రాకెట్లో జరుగు దానిని కనుగొనలేడు కనుగొనలేడు. తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వరకు మరణము అందరికీ సంభవించును. తొమ్మిదవ అధ్యాయము ఏడు నుండి పది వరకు నీవు ప్రేమించిన వారితో నీ జీవితమును సంతోషముగా గడుపుము. తొమ్మిదవ అధ్యాయము పదకొండు నుండి పదవ అధ్యాయము ఇరవై వరకు బుద్ధిహీనత కంటే జ్ఞానము ఎంతో శ్రేష్టమైనది. పదకొండో అధ్యాయము ఒకటి నుండి పదకొండో అధ్యాయము ఒకటి నుండి పది వరకు నీ ఆహారమును నీటి మీద వేయము, నీ ఆహారమును నీటి మీద వేయము. పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. పన్నెండవ అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వరకు దేవునికి భయపడి ఆయన కట్టడాలను అనుసరించవలెను. తర్వాత పరమగీతము హెడింగ్ పెట్టుకోండి.